శ్రీకృష్ణ. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి.
Namaste Narasimhaya. Tulasi Krishna Priyasi Namo Namo Tulasi Krishna Priyasi.
Mantralaya ద్వారా సనాతన భక్తి గీతాలను ప్రచారం చేస్తున్న రష్యన్ చిన్నారులు. ఈ రష్యన్ చిన్నారులు కృష్ణా కిడ్స్ అనే పేరుతో భక్తి గీతాలను ప్రచారం చేస్తున్నారు. ఈ పిల్లలు తులసీమాత స్తోత్రాన్ని భజిస్తున్నారు. ఈ వీడియోలో నరసింహస్వామి స్తోత్రాన్ని వినిపిస్తున్నారు. ఎంత అందంగా భక్తి శ్రద్ధలతో దేవుడిని పూజిస్తున్నారు. ఈ వీడియోలో ఈ రష్యన్ చిన్నారులు భక్తి గీతాలను గురువుగారితో కలిసి ఆలపిస్తున్నారు. మీరు ఈ భజన కార్యక్రమంలో వందల మంది రష్యన్ భక్తులను చూడగలరు. రష్యాలో ఎన్నో చోట్ల కృష్ణ ఆలయాలను నిర్మించుకుంటున్నారు. చాలామంది సనాతన ధర్మానికి ఆకర్షితులవుతున్నారు. ఇప్పటికే వేలల్లో రష్యన్ ప్రజలు సనాతన మార్గాన్ని అనుసరిస్తున్నారు. ఎన్నో ఊర్లల్లో చిన్నగా ఆలయాలను, మందిరాలను, ధ్యాన కేంద్రాలను, భక్తి కేంద్రాలను, యోగా కేంద్రాలను నిర్మించుకుంటున్నారు. మెల్లమెల్లగా సనాతనుల సంఖ్య పెరుగుతుంది. మీరు చూస్తున్నారు రష్యాలోని సనాతన ఆలయాలు. రష్యాలో ఎంతగానో కృష్ణ భజనలు చేస్తున్నారు. రోడ్లపైన మరియు వీధులు తిరుగుతూ భజనా కార్యక్రమాలు ప్రచారం చేస్తున్నారు. కఠినమైన వాతావరణ పరిస్థితులు ఉన్నా, వర్షం కురుస్తున్నా, మంచు కురుస్తున్నా, గడ్డకట్టే చలి అయినా, ఎలాంటి వాతావరణం ఉన్నా ఈ సనాతన ప్రచారకులు లెక్క చేయరు. వారి సంకల్పం ఒకటే, కృష్ణనామాన్ని జపిస్తూ ప్రచారం చేయడం. రష్యాలోని ఆలయాలను చూడండి. ఎంతో భక్తి శ్రద్ధలతో దేవుడి భజనలు చేస్తూ, దేవుడిని ధ్యానిస్తూ ఆనందంగా నాట్యం చేస్తున్నారు. ఈ విదేశీ భక్తులు ఎన్నో నేర్చుకుంటున్నారు. మన పూర్వీకుల పద్ధతులను పాటిస్తున్నారు. డెవలప్డ్ కంట్రీలో ఉన్నారు. High life, education, technology, highly develop facilities అన్నీ ఉన్నవి. మోడర్న్ లైఫ్ని చవిచూశారు. కానీ నేడు అన్నిటినీ మించిన అద్భుత నిధిని కనుగొన్నారు. అదే మన సనాతన ధర్మం. ఆ దారిలో మన సనాతన ధర్మంలో భక్తిలో ఆనందంగా జీవిస్తున్నారు. మనము ఆశ్చర్యపోయే విధంగా భక్తిలో మునిగిపోతున్నారు. మీరు చూస్తున్నది రష్యన్ పిల్లలు గోపికల వేషధారణలో కృష్ణనామాన్ని పాడుతున్నారు. ఎందరో విదేశీ పిల్లలు మన దేవుడి భజనలు ఆలపిస్తున్నారు. ఈ విదేశీ భక్తులు శంఖానాదాన్ని పూరించి పూజా కార్యక్రమాలు మొదలు పెడుతున్నారు. కృష్ణుని భక్తి గీతాలను ఆలపిస్తున్న ఈ చిన్న పిల్లలను చూడండి.
ప్రపంచం ఎందుకు సనాతన ధర్మం వైపు చూస్తుంది? మనిషి ఆశించేది ఏంటి? ఫ్రెండ్స్, ప్రపంచమంతా సనాతన ధర్మం గురించి తెలుసుకుంటుంది. సనాతన ధర్మం పురాతనమైనది, ఆది అంతం లేనిది, శాంతిని కాంక్షించేది, మానవ జన్మకు అర్థాన్ని తెలిపేది, ప్రశాంతమైన మార్గాన్ని చూపుతుంది, దేవుడిని పట్టుకునే దారి తెలుస్తుంది, ముఖ్యంగా మానవత్వాన్ని మేలుకొలుపుతుంది, మనిషిలోని రాక్షసత్వాన్ని నశింపజేస్తుంది, మనిషి ఆనందంగా జీవించే సులభమైన మార్గాన్ని నిర్దేశిస్తుంది. అందుకే విదేశీయులు మన మంత్రాలని జపిస్తున్నారు. Chant Hare Krishna, chant Hare Krishna, be happy అనే ప్రచారం చేస్తున్నారు. Chant Hare Krishna, be happy అని ప్రచారం చేస్తున్నారు. ఫ్రెండ్స్, నా ప్రయత్నం కూడా ఒక్కటే, మన సనాతన ధర్మాన్ని కాపాడుకుందాం. విలువైన సమయాన్ని దేవుడి భక్తిలో, ధ్యానంలో గడుపుదాం. అందరూ బాగుండాలి అని కోరుకుందాం. మనిషిలా మానవత్వంతో ధర్మంగా ఏ ఒక్కరికి హాని చేయకుండా, ఎవరిని బాధించకుండా బ్రతుకుదాం. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.